Mahatma Gandhi University B Ed semester wise ఎగ్జామినేషన్కి సంబంధించి అండ్ అదేవిధంగా ఎంఈడి సెమిస్టర్ వైజ్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ పే చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ ఎవరైతే సో మహాత్మా గాంధీ యూనివర్సిటీలో B Ed first semester and third semester చదువుతున్న విద్యార్థులు అండ్ అదేవిధంగా ఎంఎడ్ రెగ్యులర్ థర్డ్ సెమిస్టర్ చదువుతున్న విద్యార్థులు, సో మనకు సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎగ్జామినేషన్ ఫీ కట్టుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీరు డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం మహాత్మా గాంధీ యూనివర్సిటీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ సేమ్ టైం మీరు మహాత్మా గాంధీ యూనివర్సిటీకి సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేస్తే సరిపోతుంది. సో ప్రజెంట్ వచ్చేసి సో ఇక్కడ మహాత్మా గాంధీ యూనివర్సిటీకి సంబంధించి ఎవరైతే B Ed first semester, third semester students ఉన్నారో వీరికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకు ఈ రోజే రిలీజ్ చేయడం జరిగింది ఈ నోటిఫికేషన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సో మనకు ఎంఎడ్ సంబంధించి థర్డ్ సెమిస్టర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఫీ నోటిఫికేషన్ కూడా ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ ఫీ పే చేయడానికి లాస్ట్ డేట్ ఏంటి, ఎప్పటి వరకు మీకు సంబంధించి so B Ed third semester, first semester and M Ed third semester యొక్క ఎగ్జామ్స్ ఉంటాయి అనే టాపిక్ గురించి కూడా మనం ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఇది మహాత్మా గాంధీ యూనివర్సిటీ వాళ్ళు రీసెంట్గా రిలీజ్ చేసిన సో బీఈడి సెమిస్టర్ వైజ్ ఎగ్జామినేషన్కి సంబంధించి, that is B Ed first semester and రెగ్యులర్కి సంబంధించి అండ్ అదేవిధంగా థర్డ్ సెమిస్టర్ రెగ్యులర్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఎగ్జామ్ యొక్క ఫీ అప్డేట్ అయితే ఇది. సో మనకు ఎగ్జామినేషన్ ఫీ పే చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి without late fee twenty ninth January twenty twenty five వరకు అయితే ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే present B Ed first semester, third semester చదువుతున్న విద్యార్థులు ఉన్నారో మీరు మీ యొక్క ఎగ్జామినేషన్ ఫీ అనేది ఇచ్చిన డేట్ వరకు పే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు మీ యొక్క కాలేజ్లో కానీ లేదా కాలేజ్ రిలవెంటెడ్ ఎగ్జామినేషన్ బ్రాంచ్లో కానీ పే చేయాల్సి ఉంటుంది. So with late fee two hundred తోటి వచ్చేసి మనకు thirty first January twenty twenty five వరకు అయితే అవకాశం ఇచ్చారు. సో విత్ లేట్ ఫీ అనే కాన్సెప్ట్ మీరు స్కిప్ చేయండి. సో మనకు లాస్ట్ డేట్ వచ్చేసి twenty nine January twenty twenty five అయితే లాస్ట్ డేటు. అండ్ డౌన్లో ఉన్న డేట్స్ వచ్చేసి ఏంటంటే అది కాలేజ్ అథారిటీస్ వారి యొక్క యూనివర్సిటీ రిలవెంట్ ఎగ్జామినేషన్ బ్రాంచ్లో సబ్మిట్ చేయడానికి. సో ఇవి మనకు లాస్ట్ డేట్ అవి. బట్ స్టూడెంట్కి వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ twenty first twenty nine January twenty twenty five అయితే లాస్ట్ డేటు. అండ్ సెమ్కి సంబంధించిన ఫీ ఏ విధంగా ఉంటుందని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనకు ఫస్ట్ సెమిస్టర్ సంబంధించిన టోటల్ ఫీ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. బట్ కాలేజ్ అథారిటీస్ మీకు సమ్ డిఫరెంట్ ఫీ అయితే తీసుకోవచ్చు based on college rules and regulations బట్టి. బట్ అఫీషియల్ నోటిఫికేషన్ ప్రకారం ఫీ ఎంత అంటే ఇక్కడ సో మనకు ఆల్ పేపర్స్కి వచ్చేసి ఏంటంటే six hundred rupees and B Ed first semester hundred rupees, four hundred. So ఇక్కడ thousand plus thirteen hundred rupees వచ్చేసి ఏంటి అంటే బీఈడి ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ పర్పస్లో. అండ్ తర్వాత హండ్రెడ్ రూపీస్ వచ్చేసి మనకు మెమో పర్పస్లో. అండ్ ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించిన ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి four hundred, so that is eighteen hundred. తర్వాత మైగ్రేషన్కి సంబంధించి ఇఫ్ మీరు అదర్ యూనివర్సిటీ స్టూడెంట్స్ అయినట్టయితే టూ హండ్రెడ్, టోటల్గా టూ థౌజండ్ వరకు మీరు ఫస్ట్ సెమిస్టర్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సో మీ యొక్క డిగ్రీ కూడా మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలోనే కంప్లీట్ చేస్తే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే ఉంటుంది.
And based on college rules and regulations బట్టి సమ్ అదర్ ఫీ ఉండొచ్చు. సో మీ కాలేజ్ ఫీ ఎంత ఉంది అనేది సో మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఎగ్జామినేషన్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ థర్డ్ సెమిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. థర్డ్ సెమిస్టర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్ పేపర్స్ వచ్చేసి seven hundred rupees and memo charge వచ్చేసి మనకు హండ్రెడ్ రూపీస్. టోటల్గా ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కూడా సిమిలర్ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. సో మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే కలెక్ట్ చేయకపోవచ్చు, సమ్ అడిషనల్ అమౌంట్ అయితే ఉంటుంది. సో మీ కాలేజ్లో ఫస్ట్ సెమిస్టర్కి థర్డ్ సెమిస్టర్ ఫీ ఎంత ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And next M E D third semester సంబంధించిన ఈ యొక్క ఫీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. మీరు ఇక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు ఎంఈడి ఫీ నోటిఫికేషన్ అనేది. సో దీంట్లో కూడా మనకు ఎంఈడి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ పే చేసుకోవడానికి so twenty seven January twenty twenty five అయితే లాస్ట్ డేటు. ఇది థర్డ్ సెమిస్టర్ సంబంధించిన ఫీ మాత్రమే, ఫస్ట్ సెమిస్టర్ ఫీ అనేది మనకి ఇవ్వలేదు. సో థర్డ్ సెమిస్టర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో twenty seventh January twenty twenty five వరకు వారి యొక్క ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాలి. And last date without with late fee two hundred తోటి మనకు twenty ninth January twenty twenty five వరకు అయితే అవకాశం ఇచ్చారు. అండ్ ఈ డేట్స్ వచ్చేసి కాలేజ్ అథారిటీస్కి స్టూడెంట్స్ నుంచి కలెక్ట్ చేసిన తర్వాత కాలేజ్ వాళ్ళు ఎగ్జామినేషన్ బ్రాంచ్లో సబ్మిట్ చేయడానికి twenty eighth last date. And students నుంచి with late fee two hundred collect చేసిన అమౌంట్ థర్టీ జనవరి వరకు వాళ్ళు కాలేజ్లో సబ్మిట్ చేయొచ్చు. సో ఇక్కడ థర్డ్ సెమిస్టర్ సంబంధించిన ఫీ గురించి మీరు క్వైరీ చేస్తే టోటల్గా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీ ఇచ్చారు. మెమో ఛార్జెస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. సో ఈ టోటల్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ అమౌంట్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది సో మీరు థర్డ్ సెమిస్టర్కి అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇది కూడా బేస్డ్ ఆన్ కాలేజ్ రూల్స్ బట్టి సమ్ ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఉండొచ్చు. సో మీ కాలేజ్లో present third semester exam fee ఎంత వసూలు చేస్తున్నారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు అంటే సో మనకు ఫీ వచ్చేసి లాస్ట్ డేటే వచ్చేసి అప్ టు ట్వంటీ నైన్ జనవరి వరకు ఇచ్చారు కాబట్టి సో ఈ డేట్స్ అయిపోయిన తర్వాత మనకు ఒక టెన్ డేస్ వరకు అయితే టైం ఇస్తారు. సో కాబట్టి మనకు ఫిఫ్త్ సెకండ్ వీక్లో ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. But fifth fifth second week వరకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవ్వాలి అంటే అదర్ కాలేజ్ అదర్ సబ్జెక్ట్స్ సంబంధించిన ఎగ్జామ్స్ కూడా లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ పీజీ థర్డ్ సెమిస్టర్ సంబంధించిన టైం టేబుల్ రిలీజ్ చేశారు. సో పీజీ థర్డ్ సెమిస్టర్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో ఆ ఎండ్ అయిన కాడ నుంచి మనకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. సో పీజీ థర్డ్ సెమిస్టర్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ టెన్త్ ఫిబ్రవరి తోటి ఎండ్ అవుతుంది. సో టెన్త్ ఫిబ్రవరి తోటి పీజీ థర్డ్ సెమిస్టర్ ఎండ్ అవుతుంది అంటే సో ఆ తర్వాత డేట్స్ ఏవైతే ఉంటాయో ఆ డేట్స్లో మనకు ఎగ్జామ్ స్కెడ్యూల్ అనేది ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా కంపేర్ చేసుకున్నా కూడా మనకు టెన్ డేస్ కాబట్టి మనకు థర్టీ తోటి ఎండ్ అవుతుంది అంటే మీకు ఖచ్చితంగా ఎగ్జామ్స్ వచ్చేసి ఫిబ్రవరి సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ ఉండడం జరుగుతుంది. సో మీరు ఎంఈడి స్టూడెంట్స్ అయినా అండ్ సిమిలర్గా బీఎడ్ స్టూడెంట్స్ అయినా ఫస్ట్ సెమిస్టర్ థర్డ్ సెమిస్టర్కి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్కి సంబంధించిన కాన్సెప్ట్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని సంబంధించి మేము ప్రీవియస్లో సో మెనీ వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. సో మీరు ఆ వీడియోస్ చూసినట్టయితే క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ ఎవరైతే M E D third semester B E D third semester students ఉన్నారో మనకు ఫ్రెష్ సిలబస్ కాబట్టి సో మీ యొక్క రెలవెంట్ బుక్స్ అనేది మీరు తీసుకొని ఫాలో అయితే సరిపోతుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.